హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దసరా మహోత్సవ శుభాకాంక్షలండి. మా వీధిలో అమ్మవారి ఊరేగింపు శోభాయాత్ర గురించిన విశేషాలు చెప్తాను చూడండి. మా కాలనీలో ప్రతిష్ఠించిన దుర్గాదేవి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరిగాయి. అసలుకి ఈసారి మనకు 9 రోజులు కాకుండా 11 రోజులు వచ్చాయి కదండి. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము చక్కగా పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, గేమ్స్, ఇంకా మంచి మంచి పాటలకు డ్యాన్సులు, లలితా సహస్రనామ పారాయణాలు, ఇంకా లలితా సహస్రనామాలతో కుంకుమార్చన కార్యక్రమాలు లేడీస్కు కానీ జెంట్స్కు కానీ, జెంట్స్ అంటే చిన్నపిల్లలు మాత్రమే, చిన్నపిల్లలకు, చిన్నపిల్లల ఆడపిల్లలకు అంటే ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరికి కూడా, చిన్నపిల్లలకు ఇంకా లేడీస్కు అందరికీ కూడా మంచి మంచిగా గేమ్స్ కండక్ట్ చేయడము, భక్తి శ్రద్ధలతో అందరూ పాల్గొని చాలా అంటే బాగా జరిగింది. ఇప్పుడైతే చూడండి, అంగరంగ వైభవంగా అపరాజితాదేవిగా దుర్గాదేవి ఊరేగింపుతో బయలుదేరింది. అక్కడ అక్క అమ్మవారికి పూజిస్తూ చూడండి. ఉదయం 6 గంటల నుంచి పూజలు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా అలాగే 10 గంటలు 11 గంటల వరకు అందరూ పూజలు చేస్తూనే ఉన్నారు అమ్మవారికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2 గంటల నుంచి ఇంకా అమ్మవారిని కదిలించారనమాట. ఇంకా ట్రాక్టర్ తేవడము, అంతా అలంకరించడము అన్నీ జరిగాయి. మార్నింగ్ నుంచి అంతా రెడీ చేసి పక్కన పెట్టేసి అమ్మవారిని అయితే ఇంకా ఎత్తి చక్కగా అందరూ కలిసి ట్రాక్టర్లో అమ్మవారిని కూర్చోబెట్టారు. ఇంకా చూడండి, ఇంకా సౌండ్ సిస్టమ్స్, ఇంకా డీజే సౌండ్ సిస్టమ్ అయితే అరేంజ్ చేసుకున్నారు, చేసేసారనమాట. మంచి మంచి డాన్సులు, మంచి మంచి పాటలకు డ్యాన్సులు వేస్తూ, కోలాటాలు వేస్తూ అమ్మవారి ఊరేగింపు అయితే చక్కగా సాగింది. మా కాలనీ చుట్టుపక్కల గల వీధుల వాళ్ళందరూ కూడా, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ పాల్గొన్నారు అనమాట. నేనైతే 4:30 నుంచి జాయిన్ అయ్యాను. నైటు 10:30 వరకు మా కాలనీలోనే ఉంటుందన్నమాట ఊరేగింపు యాత్ర అనేది. చూడండి, అమ్మాయిలు చక్కగా రెడీ అయిపోయి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. ఇంకా ఆడవాళ్ళు అయితే ప్రతి ఇంటి దగ్గర, ప్రతి ఇంటింటి దగ్గర అమ్మవారిని ఆపి టెంకాయలు, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి అమ్మవారికి అయితే కొబ్బరికాయలు కొడుతూ ఈ విధంగా అయితే ముందుకు సాగుతుంది చూడండి. రథయాత్ర అనేది అమ్మవారిది శోభాయాత్ర.
మీ వీధిలో కూడా ఇలాగే చేశారా? మీ వీధిలో ఇంకా ఏమేమి చేశారో, ఎలా జరిగింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చూడండి, అక్కడ ఒక అక్కకైతే ఒక ఆమెకు పైన ఎండింది చూడండి. అమ్మవారు అయితే పూనకం, అమ్మవారు పూనిందనమాట. చాలామందికి అమ్మవారి పూనింది అసలుకి. లేడీస్కి అయితేనేమి, జెంట్స్కి అయితేనేమి, మగ పిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా అమ్మవారు ఒకటే పూనడమే అనమాట. అందరికీ పూనకాలు వచ్చాయి చాలా మందికి అయితే. వాళ్లకు బిందెలు బిందెలతో నీళ్లు పోసి బొట్లు పెట్టి వేపాకు వేప మండలం వాళ్ళ చేతికి ఇచ్చేసి ఇలా చాలా చేశారనమాట. ఇప్పుడు చూడండి, అమ్మవారి చీరలు వేలం పాట పాడుతున్నారు. కొద్దిగా ముందుకు వెళ్ళడము, ఒక 5-6 ఇళ్ళు దాటాక చీరలు వేలం పాట పాడుతూ ఉన్నారనమాట. చీరలు అంటే ప్రతిరోజు అమ్మవారికి చీర కట్టించుంటారు కదండి, 11 రోజులు అమ్మవారికి. ఆ చీరలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేలం పాట పాడుతూ అయితే సాగిందనమాట ఈ శోభాయాత్ర అనేది. చూడండి, అన్న వాళ్ళందరూ మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు. ఎవరి డ్యాన్స్ ఏ ప్రాక్టీస్ చేసుకున్నారో అది చూడండి. అమ్మాయిలు మళ్ళీ వచ్చారు, కోలాటాలు ఆడుతున్నారు. వీళ్ళైతే చాలా బాగా చేశారు. నవరాత్రి ఉత్సవాల వీడియోస్ కూడా నేను పెట్టాను, మన ఛానల్లో ఉన్నాయి. రోజు నైట్ మేము వెళ్ళేవాళ్ళము, అంటే ఒక 5 డేస్ ఏమో వెళ్ళాము. నాలుగో రోజు నుంచి వెళ్ళాము అనమాట మేమైతే. ఆ మొత్తం వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఇది కూడా షార్ట్ వీడియోస్ పెట్టాను, చూడండి, చాలా బాగుంటాయి. అమ్మవారు అయితే లేచి వచ్చినట్టుగా ఉంది, అయితే చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు అమ్మవారి అవతారం అనమాట, అపరాజిత దేవి అనమాట. ప్రతిరోజు కూడా అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు మన యుద్ధం చేస్తూ ఉంటుందన్నమాట. చాముండేశ్వరి దేవి అయితేనేమి, మహిషాసుర మర్దిని దేవి అయితేనేమి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏ రోజు అమ్మవారు ఏ అవతారం ఎత్తి యుద్ధం చేస్తుంటో ఆ అలంకరణ, ఆ రంగు చీరలు ధరించి లక్ష్మీదేవి, ఆ సరస్వతి, ఇలా అన్నీ కూడా అమ్మవారి అవతారాలు వస్తాయి కదండి ప్రతిరోజు కూడా. అలా చక్కగా అలంకరించి పూజలు అయితే బాగా చేశారనమాట. ఇక్కడ పక్కన చూడండి, మా ఫ్రెండ్ అక్క, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కలుస్తారనమాట.
అప్పుడే చూస్తుండగానే నైట్ కూడా అయిపోయింది చూడండి, చీకటి పడిపోయింది. చాలా బాగా అయితే జరిగిందనమాట. ప్రతిరోజు కూడా అమ్మవారు ఆ విధంగా రాక్షసులను సంహరిస్తూ వచ్చి చివరి రోజు మనకు దశమి రోజు వచ్చేసరికి అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అవతారం అనమాట. 9 రోజు వచ్చేసి దుర్గాదేవి, ఇంకా రాజరాజేశ్వరి దేవి. ఇలా ఊరేగింపు రోజు అయితే అపరాజిత దేవి అనమాట. ఆ అమ్మ చూడండి, అక్కడ ఒక ఆమెకైతే అమ్మవారు పూనింది. ఆమెను పట్టుకోవడం అసలు ఎవ్వరు వాళ్ళు అసలు సాధ్యం కాలేకపోయింది అనమాట అందరికైతే. అలా వేప మండలాలు చేతికిచ్చి ఆమెకు పసుపు కుంకుమలు పెట్టి నీళ్లు పోసేసరికి ఇంకా రెండు రెండు బిందెలు నీళ్లు పోస్తే ఆమె అప్పుడు శాంతించింది అనమాట. చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇలా అందరికీ అమ్మవారు పూనుతూ ఉండటమే లేట్ అయింది. ఇంకా ఇంకా ఆగిపోతుంది అక్కడ ట్రాక్టర్ ఆపేసి, డీజే సౌండ్ సిస్టమ్ ఆపేసి, అందులో పాటలు వస్తూ ఉంటాయి, అమ్మవారి పాటలు పెడుతూ ఉంటారు. ఆ పాటలకి ఆ సౌండ్కి ఇంకా వాళ్ళకి ఇంకా అమ్మ పైకి వచ్చేస్తుంది అనమాట పైలకి. ఇంకోటి చూడండి, మళ్ళీ అయితే వేలం పాట పాడుతూ ఉన్నారు. మనకి ఈసారి గురువారం పండగ వచ్చింది. గురువారం పూట కూడా మేము జమ్మి చెట్టుకు వెళ్ళాము, అమ్మవారి దేవాలయానికి వెళ్ళాము. ఏ దేవాలయం వెళ్ళాము, జమ్మి చెట్టు విశిష్టత ఏమిటి అనేవి కూడా చెప్తూ నేను మన ఛానల్లో వీడియో కూడా చేశాను చూడండి. చాలా బాగుంటుంది దేవాలయం వీడియో వచ్చేసి. ఇక్కడ చూడండి, కలసాలు మోస్తూ ఉన్నారు. అమ్మవారి దగ్గర కలసం ప్రతిష్ఠించారు కదండి, అమ్మవారిని అందులో ఆవాహన చేసి పూజ చేసి ఉంటారు. ఆ కలసాలు కూడా ఒక్కొక్కరుగా మోస్తూ వస్తూ ఉన్నారనమాట. మా అమ్మాయి కూడా కలసం ఎత్తింది. కొద్దిసేపు కొద్దిసేపు కొంతమంది అనమాట, ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ అలా ఒక్కొక్కరు మార్చుకుంటూ అమ్మవారి కలసాన్ని మోస్తూ నడిచారు. ఇక్కడ చూడండి, అమ్మాయిలు మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు చూడండి. అప్పుడే మళ్ళీ ఇంకొక ఆమె మారింది కలసము. ఇలా ఈ విధంగా అర్ధ గంటకొకరు, పావు గంటకొకరు ఆడవాళ్ళందరూ కూడా కలసాలను మోస్తూ ఉన్నారనమాట. డీజే సౌండ్ సిస్టమ్ నుంచి ఇంకా డాన్సులు, ఇంకా పాటలు, మ్యూజిక్ వస్తుంటే అసలు ఇంకా అందరికీ ఇంకా చూస్తుండగానే అందరికీ అమ్మవారి పైలోకి రావడం, ఇంకా బాయ్స్ కూడా అనమాట. ఇంకా మరి మీ వీధిలో కూడా ఇలాగే జరిగాయా అమ్మవారి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు? చూడండి, నవరాత్రి ఉత్సవాలు ఇలా చక్కగా జరిగాయి మా వీధిలో అయితే. అందరూ పాల్గొన్నారు అనమాట. ఇక్కడ చూడండి, అమ్మవారికి ఇక మా వీధులన్నీ దాటి ఇప్పుడు వచ్చేసి హారతి ఇస్తున్నారు చూడండి. అక్కడ హారతి ఇచ్చి కొబ్బరికాయ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ పైన దిష్టి తీసి కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడ చాలా కొబ్బరికాయలు కొట్టారు, ఎన్ని పెట్టారో తెలియదు కానీ ఎంత వీడియో అక్కడ ఇక్కడ అటు ఇటు తీస్తూ ఉండిపోయాను అనమాట.
అది కొబ్బరికాయ ఎక్కడ కొట్టారు అంటే మన వీధి అన్నీ తిరుగుతూ వస్తుందన్నమాట. 2-3 లైన్లు దాటి వచ్చి మెయిన్ రోడ్ పైన వచ్చేసరికి అక్కడ దిష్టి తీసి అమ్మ ట్రాక్టర్కి అయితే అలా దిష్టి తీసి పూజ చేసి గుమ్మడికాయలు కొబ్బరికాయలు అలా దిష్టి తీసి పగల కొడతారనమాట. చాలా సంతోషంగా అందరైతే అమ్మవారి ఊరేగింపులో మేమైతే అందరు పాల్గొన్నాము. చూడండి, అందరు కలశాలు మోసాము. ఇప్పుడు అక్క వాళ్ళ కూతురు మోస్తుంది. ఇందాక మా అమ్మాయి కూడా అయిపోయింది, మా అమ్మాయి కూడా మోసింది కలశము. పక్కన అందరూ మా ఫ్రెండ్స్ అక్క వాళ్ళందరూ చూడండి, మా ఇంటి దగ్గర చుట్టుపక్కలే ఉంటారు అందరు కూడా. వీళ్ళందరూ చాలా బాగా అయితే దసరా పండగ ఉత్సవాలు చక్కగా జరిగాయి. వినాయక చవితి కూడా నవరాత్రులు చేస్తారు కదండి, వినాయక చవితి ఉత్సవాలు కూడా బాగా జరిగాయి. ఇప్పుడు మళ్ళీ చూడండి అందరూ బతుకమ్మ టైప్లో అయితే అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. ఇలా చాలా కోలాహలంగా చాలా ఉత్సాహంగా జరిగిందండి అసలుకి. గురువారం పండగ అయిపోయింది, శుక్రవారం కనుమ పండగ, కర్రీ పండగ అంటాము మా సైడ్ అయితే. ఇంకా శనివారం అయితే ఇలా అమ్మవారి దుర్గాదేవి ఊరేగింపు శోభాయాత్ర ఇంకా మెయిన్ రోడ్ పైన వచ్చేసింది చూడండి. మేము అలాగే మధ్యాహ్నం నుంచి 2 గంటల నుంచి ఉన్నారు చాలామంది ఉండేవాళ్ళు అయితే. దగ్గర దగ్గర ఇల్లు ఉంటే ఇంటికి వెళ్ళడం మళ్ళీ రావడం, అందరికీ రోజు కూడా అన్నదాన వితరణ ప్రసాదము ఇలా సాగింది.